దెయ్యాన్ని వేదాలు వల్లించినట్టుందండి ఏంటంటే గతంలో ఆయన చేశాడు నియంతలాగా ప్రతి ఒక్క రంగాన్ని ఆయన గుప్పిట్లో పెట్టుకొని భూ కబ్జా దాడా ఇసుక కబ్జానా లిక్కరా ఎన్నో స్కాములు చేసి పేద బడుగు బలహీన వర్గ కాత ముక్కాతలు ఇచ్చిన కాడ ఆస్తి ఆయన పేరు ఆయన స్టాంప్ వేసుకున్నాడు మరి ఈయన ఏంటంటే ఈయన మాటలు ఎవరు నమ్మే విధంగా అయితే లేదండి అంటే నిన్న కాక మొన్న ఆయన ఇంటి చుట్టూ తగలబెట్టుకొని నన్ను ఎవరో తగలబెడుతున్నారని చెప్పాడు పెద్ద కంచి కట్టుకొని జైల్లో ఉన్నట్టు ఆయన ఉండి ఆయన కంచి తగలేసుకొని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అటువంటి పనులు చేయనే చేయండి ఏదన్నా మేము ఉంటే ఒక ఇల్లు నిలబెడతారే కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళు గూడిస్తారే గాని ఆయన కార్యాలయం ఆయన తగలబెట్టుకొని ఈ మీద చెప్పాల్సిన అవసరం లేదు ఇదంతా వా వాస్తవం జరిగింది నిజం కాబట్టి ఎవరైనా చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే అన్ని వారణే ముందు అవి కూడా భయం జొస్తాయి కమినె అవుతాయి అన్ని అవసరాలు అయిపోతాయంటి క్రమేణ అవుతాయి మరి పబ్లిక్ గవర్నమెంట్ అభివృద్ధి మరి లేదా మరి రోడ్లే లేవు పాత గవర్నమెంట్ కు ఇప్పుడు టౌన్ కు గవర్నమెంట్ గవర్నర్ అవదు అవదా ప్రమాణం అవుతుంది పరిశ్రమలు ఇక్కడ వస్తాయి అన్ని వస్తాయి కమినె దావల పోతది ఎలాగా చేస్తారు ఎందు చేయను నేను చేసిన వ్యక్తి కదా చేయబోనిక్త భయపడాలి మనం జగన్ మోహన్ రెడ్డి మీడియా తో మాట్లాడుతాడు మా గవర్నమెంట్ తో వచ్చిన తర్వాత నేను పరిగతికి పోతాం మాట్లాడతాం పనిలే వస్తాయి అలాంటి వాడి గురించి మాట్లాడు కూడా చాలా తక్కువే అసలు నువ్వు అపోజిషన్ లీడర్ కాదు సరే ఎమ్మెల్యే కింద గెలిపించారో మాజీ ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చి ప్రజల ప్రాబ్లం ఏం పడుతున్నాయో దాని గురించి మాట్లాడకుండా ఎక్కడొచ్చినట్టు మాట్లాడతారు బట్టలు తీసుకొని కొడతా అంటే నిన్ను బట్టలు తీయకుండా కొట్టావు కొట్టారు కూడా అలాగే నువ్వు కళ్ళలో కూడా ఇంకా అసలు నెక్స్ట్ సీఎం కూడా అవ్వట నువ్వు మారవు నిన్ను చూస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కలిగించుకునే పరిస్థితి తీసుకొస్తున్నావు అని బాగానే ఉందండి అని రోడ్లు గీడ్లు అన్ని పనులు బాగా చేస్తున్నాయి పెన్షన్ కూడా ముందుగా ఇస్తుంటుంది అంత ప్రస్తుతానికి ప్రజలు ఇబ్బంది లేకుండా ఉన్నారండి అద్దండి మరి ఏ పనులు ఏ అభివృద్ధి లేదు ఏ రోడ్లు ఎక్కడ ఎక్కడ పాడైపోయి అండి ఎక్కడికక్కడ రోడ్లు గతకలు గతకలు లేకుండా బాగా చేస్తానండి బాగా చేస్తుంది అంటారు వస్తే మరి చదువుకున్న పిల్లల కాలలకి అవకాశం ఉంటుంది అండి చేస్తారండి దమ్ముందండి ఆయనకి రెండో చేయగలరా చేసే శక్తి ఉందండి అవతల పవన్ కళ్యాణ్ ఉన్నారు ఉన్నారు ఉన్నారో చెందుతాదండి వీళ్ళే పది సంవత్సరాలు పరిపాలిస్తే రాష్ట్రం ముందుకు వెళ్తుంది జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కావాలని ఇదంతా కేసులు ఇరికిచ్చారు చంద్రబాబు నాయుడు గారు కావాలని చేశారని మాట్లాడటంపై వంశీయ కేసులో కావాలని విగించడానికి ఈ కేసు ఎప్పుడు ఈ గవర్నమెంట్ లో రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగింది ఈ గొడవ గన్నవరం పార్టీ ఆఫీస్ గొడవ అప్పటికి అప్పుడు జరిగిన కేసులు ఇప్పుడు మాట్లాడుతున్నారు అప్పుడు తగలబెట్టింది ఎవరు గన్నవరం ఆఫీస్ మీద వెళ్ళింది ఎవరు వలన గారి మనుషులు కదా అరేవన్నీ తెలుసు కదా మీరు చూశారా అప్పుడు నువ్వు ఏం చేశావు గవర్నమెంట్ నీది నీ గవర్నమెంట్ లో నువ్వు చేసి నువ్వు చేసినప్పటికి కమ్మళ్ళ మీద కమ్మళ్ళు వెళ్ళాలి రెడ్ల మీదకి రెడ్లు వెళ్ళాలి బీసీల మేరకు బీసీలు వెళ్ళాలి కాపుల్ని కాపులు తెప్పించాలని చెప్పి ప్రయత్నం చేసింది దుర్మార్గపు పాలన చేసి జనాల మధ్యలో కుల చిచ్చులు పెట్టింది జగన్మోహన్ రెడ్డి